ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
శ్రీ సత్య సాయి జిల్లా హిందూపూర్ రూరల్ మలుగూరు గ్రామంలో రెండు రోజుల క్రితం జయమ్మ అనే మహిళను హత్య చేసి పదమూడు మేకలను అపహరించిన ఈదుల బలాపురం హరి అనే నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా హిందూపూర్ రూరల్ పోలీస్ స్టేషన్లో సీఐలు ఆంజనేయులు, రాజగోపాల్ నాయుడు, జనార్దన్, అబ్దుల్ కరీం, చిలమత్తూరు ఎస్ఐ మునీర్ అహ్మద్లతో కలిసి పెనుగొండ, హిందూపురం డీఎస్పీలు ఆళ్ల శ్రీనివాసులు, కెవి మహేష్లు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి హత్యకు గల కారణాలు వెల్లడించారు. ఈ సందర్భంగా పెనుగొండ డీఎస్పీ ఆళ్ల శ్రీనివాసులు మాట్లాడుతూ మలుగూరు గ్రామానికి చెందిన జయమ్మ అనే మహిళ మేకలు మేపుకొని కుటుంబ జీవనం సాగిస్తోందన్నారు. ఈ నెల పంతొమ్మిదిన జయమ్మ ఇంటి నుండి మేత కోసం మేకలను ఊరు బయట పొలాలకు తీసుకెళ్లిందని, అయితే రాత్రి వరకు ఆమె ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె కుమారుడు సూరి పోలీసులకు ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు. వెంటనే సీఐ ఆంజనేయులు ప్రత్యేక చొరవ చూపి చిలమత్తూరు ఎస్ఐ మునీర్ అహ్మద్, ఐడి పార్టీలు ప్రత్యేక బృందాలుగా ఏర్పడి రాత్రిలో జోరుగా కురుస్తున్న వర్షంలోనే ఆమె ఆచూకీ కోసం గాలిస్తుండగా ఓ ప్రాంతంలో ఆమె మృతదేహాన్ని గుర్తించడం జరిగిందన్నారు. వెంటనే నిందితుల కోసం గాలించడం జరిగిందన్నారు. గాలింపు చర్యల్లో భాగంగా సీసీ కెమెరా ఫుటేజ్తో మేకలు తరలించిన బొలెరో వాహనాన్ని గుర్తించడం జరిగిందన్నారు. బొలెరో వాహన డ్రైవర్ చెప్పిన వివరాల మేరకు విచారణ చేయగా ఈదుల బలాపురం చెందిన హరికథల హరి మేకలు అపహరించి మహిళను హత్య చేసినట్లు దర్యాప్తులో తేలిందన్నారు. నిందితుడిని అరెస్టు చేసి బొలెరో వాహనం, ద్విచక్ర వాహనం, సెల్ ఫోన్, పదమూడు మేకలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని డీఎస్పీ తెలిపారు. నిందితుడు హరి గొర్రెల వ్యాపారం, గుంటూరు సెల్పులు పని చేస్తున్నాడని, అయితే అది చాలక డబ్బులు బాగా సంపాదించాలనే దుర్బుద్ధితో ఒంటరిగా గొర్రెలు, మేకల కాపురాలను టార్గెట్లుగా ఎంచుకోవడం జరిగిందన్నారు. ముందుగానే జయమ్మను పరిచయం చేసుకుని ఇలాంటి దుర్ఘటనకు పాల్పడినట్లు తెలిపారు. అరెస్టు అయిన నిందితుడిని రిమాండ్కు పంపుతున్నట్లు చెప్పారు డీఎస్పీ తెలిపారు.
ఈమె ఒంటరిగా వచ్చే చూశాడు, ఈ మేకలు తోలుకొని వచ్చే చూశాడు. అది చూస్తూనే ఇతనికి దుర్బుద్ధి పుట్టింది. ఈమెను ఒంటరిగా ఉంది కాబట్టి మనం ఏమైనా చేసి మేకలు తీసుకెళ్ళి అమ్ముకుంటే దాదాపు లక్షన్నర రూపాయలు వస్తాయని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది, దురాలోచన. దాంట్లో భాగంగానే ఆమెతో పరిచయం పెంచుకున్నాడు ఒక టెన్ డేస్ బ్యాక్. నేను ఇట్లా మా అత్తగారింటికి పోతున్నాను, బాగున్నావా అని చెప్పేసి ఆమె ఇచ్చిన మంచినీళ్ళు తాగేవాడు, ఆమె బాగా అన్ని యోగక్షేమాలు అడిగి నటించాడు అనమాట టెన్ డేస్ బ్యాక్. తర్వాత పంతొమ్మిదో తారీఖు అనుకున్న పథకం ప్రకారం వచ్చాడు. ఆమె ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత వెయిట్ చేసి మళ్ళీ ఆమె మాటల్లో దింపి ఆమె ఇచ్చిన మంచినీళ్ళు తాగాడు, ఆమె ఇచ్చిన లైట్ ఫుడ్ కూడా పెట్టాడు. అది తినేసిన తర్వాత ఆమె లేసే మూమెంట్లో మేకలు వెళ్ళిపోతుంటే లేసే మూమెంట్లో ఆమె గొంతుకు ఆ కర్చీఫ్తో వెనక నుంచి వేసి కూడా నిర్ధారించడంతో ఇతన్ని ఈరోజు సిఐ గారు వాళ్ళ సిబ్బందితో సహా ఈరోజు మార్నింగ్ అరెస్ట్ చేయడం జరిగింది. సిక్స్ థర్టీకి అరెస్ట్ చేసి పదమూడు మేకలు స్వాధీనం చేసుకున్నాం. అంతేకాకుండా అతను రెక్కీకి తర్వాత అటెంప్ట్ ఈదుల బలాపురం షిఫ్ట్ చేశారు కాబట్టి ఆ బొలెరోని కూడా సీజ్ చేయడం జరిగింది. కాబట్టి త్వరితగతిన ఇది ఫార్టీ ఎయిట్ అవర్స్లోనే చేయించడం జరిగింది కేసు.